ప్రైజ్లా. ఈ దేవుడు ఇంతకు ముందు ఇశ్రాయేలీయులకు ఎవరికన్నా ఇది ఇలా చేశాడా అంటే చేయలే. ఇదే మొదటిసారి. ఈ అద్భుతాన్ని ఏమంటారు? మొదటిసారి. నేను నమ్మనులేండి, నేను తెల్లారి నాకు పోతానంటే అన్నం ఉండదు వాళ్ళకి. దేవుడు చెప్పిన టైంలో వెళ్ళాలి. ఎందుకు ఈ పరీక్ష పెట్టాడు దేవుడు అంటే, వాళ్ళు నా ధర్మశాస్త్రం చొప్పున నడుస్తారో నడవరో అని నేను పసిగట్టడానికి ఈ పరీక్ష పెట్టాను అన్నాడు. ఈ పరీక్ష దేవుడు ఎందుకు పెట్టాడంటే, ఎలాగా నా ధర్మశాస్త్రం చొప్పున నడుస్తారో నడవరో అనటానికంట. ఇది మొదటిది, రాసుకున్నారా? రెండవది రెండవది మార అనే చోట నీళ్ళన్నీ చేదైపోయి ఇశ్రాయేలీయులు మేము తాగటానికి నీళ్లు లేవు కదా, మా పరిస్థితి ఏంటి అని అడిగారు. అప్పుడు మోషేకి దేవుడు ఏం చెప్పాడంటే, ఒక ఖర్జూర మట్ట తీసుకొచ్చి దాంట్లో వేయండి అన్నాడు. ఖర్జూర మట్ట తీసుకొచ్చి మోషే ఆ మార అనే నదిలో, పెద్ద నది, చేదు నీళ్లు, ఆ నదిలో ఈత మట్టలాగా ఉంటుంది. మన రో మన దేశంలో ఈత మట్టలాగా ఖర్జూరం చెట్టు అంటే పెద్దది. ఖర్జూర కాయలు తెలుసు కదా మీకు, చెడిపోని కాయలు అవి. చెట్టు నుంచి కోసిన తర్వాత సంవత్సరం పాటైనా టేస్ట్ మారదు, అది ఉండే కొద్దిగా టేస్ట్ పెరిగిద్ది. కుళ్ళిపోవు కాయలు, ఖర్జూర కాయలు. పచ్చియే కానీ ఎండు ఖర్జూర అంటాం కానీ ఎండియం కాదు అవి. పండ్లు, ఖర్జూర పండ్లు ఉన్నాయి. ఇక ఎండ పెడతారు వాటిని, డ్రై ఖర్జూర. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె, అంటే నీతిమంతుల యొక్క కాయలు నోటి నుండి వచ్చే మాటలు కూడా ఖర్జూరపు మాటలాగా. ఖర్జూరపు పండుకు ఉన్న వాల్యూ తెలియటానికి మన హిందూ దేశంలో పటాన్ని మూట కట్టేటప్పుడు ఖర్జూరకాయలు అంటారు. అంటే దాని ప్రాముఖ్యత. పసుపేది అంటారు. సృష్టిలో పసుపు భలే మంచి యాంటీబయాటిక్. మన ప్రధాన మూటలో ఒక్క ఏది అంటారు. సకల రోగాలను తగిలించేది ఒక్క. ఆకేది అంటారు. ఏం ఆకు? తమలపాకు. అన్ని ఆకుల కంటే మనిషికున్న మాయ రోగాలన్నీ తొలగించేది తమలపాకు. అందుకని ఆ మూటలో శ్రేష్టమైనవి. నిషిద్ధమైన కాయ అన్ని కాయల్లో కల్లా కొబ్బరికాయ. అందుకని కొబ్బరి చెప్పేది, కొబ్బరికాయ ఏది? హల్లెలూయా. రైక మొక్క ఏది?
అక్కడ లంగా ముక్క పెట్టారు, చీర ముక్క పెట్టారు, రైక ముక్క ఏది అంటే ఇంపార్టెంట్ అది. స్తోత్రాలు. సరే, అంశంలోకి వచ్చేస్తాను త్వర త్వరగా. ఇప్పుడు ఏం చెప్పానమ్మా? ఖర్జూర మట్ట వేస్తే మార చేదు నీళ్ళన్నీ మధురమైనవి. ప్రైజ్ లార్డ్ చెప్పండి. అట్ట అవుతాయి మధురం? మీరు చెప్పండి, అవుతాయా? చేదు నీళ్ళల్లో మట్ట వేస్తే మంచినీళ్ళు అవుతాయా అండి? అవ్వు. కానీ దేవుడు చెప్పాడు కాబట్టి నువ్వు చెయ్యి, అవుతాయి అంట, అంతే. అట్టట్టు అవుతాయి అనకుండా ఇది ఎక్కడుందో చూడాలి. హల్లెలూయా. ఒకే ఆహారం పొద్దున్నే పోతేనే, నువ్వు తీసుకోకపోతేనే మారిపోద్ది, తీసుకుంటేనే నిలబడుద్ది. ఈరోజు ఆదివారం వాక్యం నువ్వు తీసుకుంటే నిలబడిద్ది, తీసుకోకపోతే నీలో ఆరిపోద్ది. ఏది కావాలి? సరే, ఒక చోట నీళ్లు యెరికోలో, మూడవది యెరికోలో చేదుగా ఉన్నాయి. ఈ యెరికోలో చేదుగా ఉన్న నీళ్ళకి ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే, కొత్త గిన్నెలో, ఎవరు వాడని న్యూ క్రొత్త పాత్రలో, అది గిన్నె అవ్వచ్చు, మట్టి పాత్ర అవ్వచ్చు. అప్పట్లో వాళ్ళకి గిన్నెలు లేవులే, మట్టి పాత్రలే, అంటే మట్టి సట్టులు కొత్తది, లేదంటే రాతిది, రాయితో కూడా సట్టులాగా చేశారు గిన్నె. అందులో కళ్ళుప్పు వేస్తాడు. కానీ ఉప్పు వేస్తే ఉప్పు నీళ్ళు మంచిగా ఎట్ట అవుతాయి? అవి అసలే ఉప్పు నీళ్ళు, చేదు నీళ్ళు, అందులో ఉప్పు వేస్తే మంచినీళ్ళు ఎట్ట అవుతాయి? ఏంటి దేవుడు ఎట్ట చెబుతావని నువ్వు తిరుగుబాటు చేస్తావా? ఏమల్ల ఎందుకు వచ్చింది ఊరుకో, ఆయన చెప్పాడు చేస్తా, ఆయన ఏం చెప్తే నేను అదే చేస్తా. అరే అది చేదు నీళ్ళది, ఉప్పు వేస్తే ఇంకా అది చేదు అవుతాయి తల్లే, అయితే ఆయన లేపో, ఆయన చెప్పాడు నేను చేస్తా అంటావా? అవును కదా ప్రభువా, చేదు నీళ్ళు ఉప్పేయమంటున్నావు, ఏమన్నా నీకు బుర్ర ఉందా, నీకు జ్ఞానం ఉందా ప్రభువా? ఇదేంటి తండ్రి, మరి ఎంత పిచ్చోడిని అయితే మాత్రం, నువ్వెంత గొప్పవాడు అయితే మాత్రం నన్ను నీ పని అమాయకుడిగా ఆడుకుంటావా అని నువ్వు అతి తెలివితో ఎదురు మాట్లాడతావా? పరీక్ష. వాళ్ళు కూడా ఎదురు మాట్లాడాల పాస్టర్ గారికి, ఎలీషా గారికి ఎదురు మాట్లాడ, అయ్యా ఉప్పేయమంటావు, వేయండి, సాల్ట్ ఉప్పులో కల్తీ ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు, కళ్ళుప్పులు మంచిదని చెబుతున్నారు కాబట్టి మంచిదే వేద్దామమ్మా దేవుడికి. సరే, ఎప్పుడు చల్లమంటారు? పొద్దుగూకు చల్లాలి. స్నానం చేసి చల్లమంటారు, స్నానం చేయకముందు చల్లమంటారు? స్నానం చేసే చల్లాలి అంటే అవి చల్లేటప్పుడు పవిత్రంగా ప్రార్థన చేసుకుంటూ స్తోత్రం. సరే, భయము భక్తి.
నెక్స్ట్ నాలుగవది, మీలో ఎవరైనా రోగి అయి ఉంటే వాళ్ళు నూనె రాసి ప్రార్థన చేస్తే రెండు పోతాయంట. అవి రెండు ఏంటో రాయాలి. అది ఎక్కడుంది ఆ రిఫరెన్స్? నూనె రాస్తే ఏం రా ఏం పోతాయంట? ఏసై చెప్పాడు, నూనె రాస్తే నొసటికి నూనె రాసుకోండి. ఒక ఆయన అంటాడు, జబ్బు ఆడుంటే ఆడ రాసుకుంటాను అన్నాడు. దేవుడు అట్లా చెప్పాల, నూనె రాసుకోమన్నాడు. జబ్బుకే రాయాలని లేదు. గుండె జబ్బు వచ్చింది, ఎక్కడ రాస్తావా? గుండె నుంచి రాస్తావా? నడుము జబ్బు వచ్చింది, నడుముకు రాయాలని అట్లేం లేదమ్మా. నువ్వు చిన్నగా ఇట్లా నొసటికి రాసుకో. నొసటికే ఎందుకు రాయాలంటే మనిషి యొక్క ఆయు పట్టు నొసట్లోనే ఉంటుంది, ప్రాణం అంతా నొసట్లోనే ఉంటుంది. మనిషికి నొసట్లో ప్రాణం ఉంటుంది బాబు. అంటే ప్రాణం ఒళ్ళంతా ఉంది కానీ కీ పాయింట్ ఇక్కడే ఉండేది. నువ్వు గట్టిగా కానీ ఒక మేకు తీసుకొని సుత్తి తీసుకొని ఎడికేసి ఒక దెబ్బ కొట్టుకొని చచ్చిపోతావు. ఏదైనా బోర్ల పడేటప్పుడు ఇక్కడ కానీ సరిగ్గా రాయి కానీ ఇక్కడే గుచ్చుకున్నాను చచ్చిపోతావు. ఇక్కడ గుచ్చుకున్న జావరు, ఏడు గుచ్చుకున్న జావరు, ఎక్కడ గుచ్చుకున్న జావరు, ఒళ్ళు ఆకిలి ఇరిగిపోయిన సావరు. అందుకే దావీదు అనే ఒక ఆయన, ఇప్పుడు ఎన్ని చెప్పానమ్మా? నాలుగా ఐదో చెబుతున్నా, రాసుకోండి. ఐదో కదా, చిన్న రాయితో నొసట్న కొడితే గొలియాతు చనిపోయాడు. ఇది ఎక్కడ ఉందో చెప్పాలి. ఆయన రాయితో కొడితే ఎక్కడ చచ్చిపోతాడు? చిన్న రాయి నొసటితో. దీని అర్థం ఏంటో రాయాలి మీరు. అనగా దేవుడు చెప్పినట్టు చిన్న రాయి అయినా పెద్ద బకాసురుని కూడా దేవుడు కింద పడేస్తాడు. నీవు చిన్న స్తోత్రం చెప్పినా పెద్ద సైతానుడైనా కింద పడిపోతాడు. భయభక్తితో చేద్దాం. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని చెప్పాము? ఐదు. ఆరోది, ఒక ఆమెకి యెహోషువ కాలేబు ఒక ఆదరణ ఇచ్చారు. అమ్మా, మా ప్రభువు యెరికో దగ్గరికి వస్తున్నాడు, ఈ కోట గోడల చుట్టూరు అన్నీ బోర్లు పడిపోతాయి ప్రాకారాలు. అంటే ఆమె అన్నదో, అయ్యా మరి నా ఇల్లు కూడా పడిపోద్దా? ఆ ప్రాకారం మీద కట్టింది ఆమె, నా ఇల్లు కూడా పడిద్దా అంటే, సరే మా ప్రాణాలని నువ్వు కాపాడావు. ఆమె ఏం చేసిందో తెలుసా? యెరికోలో ఉన్న సైనికులు వచ్చి కాలేబు యెహోషువని కొట్టుకొని చంపాలని సైన్యం సైన్యం ఏమి ఇంట్లోకి వచ్చారు.
ఈమె గడి పెట్టి గదిలో పెట్టేసి వీళ్ళిద్దరిని ఒక గంపలో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి తాళ్ళు మూడు వైపుల తాళ్ళు కట్టి కిటికీని పడగొట్టి అటు నుంచి పైనుంచి అంటే మూడో అంతస్తు ఎత్తు నుండి ఈ గంపలో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మెల్లిగా లాగి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని దించి పొలిమేర దాటించి పంపించేసింది. మా ప్రాణాలను కాపాడావు కాబట్టి మేము నీకు ఒక మేలు చేస్తాం. ఈ పట్టణము చుట్టూరున్న యెరికో ప్రాకారాలు మొత్తం పడతాయి, కానీ నీ ఇల్లు ఎంతవరకు ఉంటుందో, నీ ఇంటికి అటు క్రాక్ ఇచ్చిద్ది, ఇటు క్రాక్ ఇస్తుంది, మధ్యలో నీ ఇల్లు ఉంటుంది. గోడకి ఆ గోడ అక్కడికి వచ్చి నిలువుగా క్రాక్, నిలువుగా క్రాక్, అది అటు పడిపోతుంది, అది అటు పడిపోతుంది, నీళ్ళు ఇలాగ ఉండేటట్టు చేస్తామన్నారు. సరే అయ్యా, అయితే నువ్వు పని చేయాలి, ఓ పని చేయాలి. ఏం చేయాలి తెలుసా? ఎర్రని దారం, ఇదిగో ఇదేంటిది, ఇది ఎర్రని దారమేనా? ఇలాంటి దారం కిటికీ కట్టండి మా గుర్తు కోసం. హల్లెలూయా. అవును, ఎర్రటి దారం కడితే ఆ ఇల్లు పడకుండా ఉండటానికి ఎర్రటి దారానికి అంత బలం ఉంటుందా? ఉండదు. మరి ఎందుకు పడదు అంటే దేవుడి మాట ఎర్ర దారం ఈమె కట్టింది కాబట్టి పడదు. ఆమేన్. దేవుడు మాటతో మట్ట వేసావు కాబట్టి నీళ్లు మధురంగా అవుతాయి. దేవుని మాటతో ఉప్పు కలిపావు కాబట్టి యెరికో జలాలు మధురం. దేవుడు ఎర్రదంటే ఎర్రదే కట్టాలి, ఉప్పు అంటే ఉప్పు వేయాలి, ఉప్పు బదులు సోడా ఉప్పు వేస్తాననొద్దు. దేవుడు ఏం చెబితే అదే చేయాలి. అక్కడ అవునా కాదా, ఇట్ట లేదా అట్ట లేదా. సరే, ఏడో చెబుతా, ప్రభు బల్ల గురించి చెబుతా. అంటే ద్రాక్షకాయల రసం వేయమని ఉంది, అది నా రక్తం నా శరీరం అవుతుందని చెప్పాడు. ఇప్పుడు మనం మన సంగతి చెబుతున్నా, అవి వాళ్ళ సంగతి. నీ ఇష్టమా? ఎర్రదారం అంటే ఎర్రదారమే కట్టాలి, ఉప్పు అంటే ఉప్పు, కొత్త గిన్నె అంటే కొత్త గిన్నెకి ఏం సంబంధము? ఇప్పుడు నేలలో మంచిగా నీళ్లు మారాలి, కొత్త గిన్నె అయితేనే మారుతున్నాయి అంటాయి ఆ నీళ్ళు. పాత గిన్నె అంటే దానికి తెలుసా నీళ్ళకి? వాదాలు పెట్టుకోకూడదు దేవుడి దగ్గర, ఎదురు మాట్లాడకూడదు దేవుడి దగ్గర. కాబట్టి బల్లారాధనకి ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు తెలుసా? నిమ్మకాయల రసమైన ఇవ్వచ్చు అంట. ఏ రసం అయితే ప్రార్థన చేస్తే విశ్వాసంగా అది నిద్ర అనుకో తాగాల. ఇప్పుడు నువ్వు ద్రాక్ష రసం ఇస్తున్నావు, రక్తం అని తాగుతున్నావు, అది నిజంగా రక్తమేనా నన్నే అడిగాడు. అవునయ్యా, నిజంగా రక్తమేనా అన్నాడు. కాదయ్యా అన్న. మరి నువ్వు ఎట్ట ద్రాక్ష రసాన్ని రక్తం అనుకొని తాగుతున్నావో, నేను నిమ్మకాయల రసాన్ని అట్లా ద్రాక్ష రసం అనుకొని తాగుతున్నాను, ఏసై రక్తం అని తాగుతున్నాను. అట్ట కుదురుద్ది? దేవుడు క్లియర్గా అక్షరాలే చెప్పాడు. ఏమని? ద్రాక్ష, గోధుమ, నువ్వు సద్ద రొట్టె తేకూడదు, మైదా రొట్టె తేకూడదు, గోధుమ. ఎందుకు గోధుమ? యేసు ప్రభువుని గోధుమ అని పిలిచారు. సజ్జలని పిలవాల, జొన్నలని పిలవాల, చెప్పు ఎవరికన్నా మైదా పిండి అని పిలవాల. నేను గోధుమ రొట్టెను గోధుమ గింజ విత్తబడి అది తిరిగి మొలిచినప్పుడు అని ఉంది. అంటే విత్తబడి అంటే గోధుమ గింజ భూమిలో పెడితే అది మొక్కగా మొలిచినట్టు నన్ను కూడా భూమిలో పెడితే నేను మళ్ళీ మహిమ దేహంతో మొలిచాను అన్నాడు పదిహేనవ అధ్యాయంలో కొరింథీ పత్రికలో. ఇప్పుడు ఎన్ని అయినాయి? ఇంకా చెప్పేదా? చాలా, ఇంకెంతవరకే రాసుకొని అన్నీ నాకు వచ్చే వారం రిఫరెన్స్లు చెప్పాలి. అయ్యా చెప్పాలి. ఎనిమిదవది ఏంటిది? ఒక విధవరాలు ఉంది. ఎనిమిది రాసుకున్నారా? విధవరాలు అప్పులోళ్ళు వాళ్ళ పిల్లలను పట్టుకుపోతున్నారు. అప్పుడు ఎలీషా గారు ఆ విధవరాలు దగ్గరికి, ఎలీషా గారి దగ్గరికి విధవరాలు వచ్చింది. వచ్చినప్పుడు ఆమె అన్నది, అయ్యా నా పిల్లల్ని అప్పులోళ్ళు ఊడిగం చేసుకోవటానికి తీసుకుపోతున్నారు. అప్పుడు ఎలీషా అన్నాడు, అమ్మ నీ దగ్గర ఏముంది అని అడిగాడు. ఆమె ఏమందంటే, నా కాడ ఒక నూనె కుండ ఉందయ్యా అంది. ఏముంది? నూనె. అప్పుడు ఎలీషా గారు నూనె కుండ ఉంది, నూనె కుండ ఆ నూనె కుండ ఉంది. అప్పుడు ఎలీషా గారు అన్నారు, మిగిలిన కుండలు ఎన్ని ఉంటాయో కుండల నిండా నీళ్లు పోయండి, ఇంట్లో పెట్టి నీళ్లు పోయండి. అయ్యా కుండల నిండా నీళ్లు పోయొచ్చు. ఎందుకయ్యా అనలేదు, అట్ట అనకూడదు. దైవ సేవకుడు చెప్పినప్పుడు ఎందుకయ్యా అనకూడదు. కుండల నిండా నీళ్లు పోయి ఎందుకయ్యా అనకూడదు, నీళ్లు పోసి వచ్చాడు. ఇంకెవరన్నా అప్పు ఇస్తారా మీ బంధువుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ రెండు రోజులు ఇస్తానని అప్పు తెచ్చుకోపో. మళ్ళీ పక్కెళ్ళకి పోయి పోక కొద్దిగా కొండ రెండు రోజులు నాకు సరే పోక ఓ పది మంది దగ్గర పది కొండలు తెచ్చి పెట్టి వాటిలో కూడా నీళ్ళు పోసి నీళ్ళు పోసి పోసాడు. తలుపేయమ్మా, వేసాను. కళ్ళు మూసుకొని దేవుణ్ణి తలుచుకోండి, తలుచుకో. మూతలది మూతలు తీస్తే మొత్తము ఈమె ఏ నూనె అయితే అమ్ముతుందో ఆ నూనె అయ్యింది అది. ఈమె ఒలీవ నూనె అమ్మే మనిషి అసలు. ఇంట్లో ఈమె రోజు ఒలీవ నూనె ఒక డా ఒక కుండలో పోసుకొని ఇంటింటికి వెళ్ళి ఒలీవ నూనె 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 అని అమ్ముతుంది. ఆమె దగ్గర మెజర్మెంట్ గరాటాలు కూడా ఉంటాయి. వంద గ్రాములు చూసేసేది, రెండు వందల గ్రాములు, అర లీటరు అవి ఉండి గరాట. ఈమెకు అదే అలవాటు. అలవాటు కలిగిన ఆమెకు అలవాటు బిజినెస్ చూపించాడు దేవుడు. హల్లెలూయా చెప్పండి. అలవాటు కలిగిన వాళ్ళకి అలవాటు బిజినెస్. ఆమెకు కానీ బంగారపు నాణ్యాలు అమ్ముకొచ్చుకోమంటే ఆమెకు తెలిసిద్దా? ఇంజిన్ ఆయిల్ అమ్ముకొచ్చుకోమంటే తెలిసిద్దా? అందుకే అలవాటు కలిగిన వాళ్ళకి అలవాటు బిజినెస్లో దేవుడు దీవిస్తాడని నమ్మండి. హల్లెలూయా చెప్పండి. నీకు ఏ వ్యాపారం, ఏ బిజినెస్, ఏ వస్తువు ద్వారా దేవుడే నువ్వు నమ్మితే, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం ఆయన చేస్తాడు. నువ్వు నమ్ము. పెంట కుప్పలో వాళ్ళు దీనులు లేవనెత్తాడు, తెలివి తక్కువ వాళ్ళని తెలివిగా చేస్తాడు, ఎన్నికలేని వాళ్ళు బలహీనులను బలపరిచే దేవుడు, ఎన్నికలేని వారిని బలమైన జనంగా చేసే దేవుడు. నేనే పాటి వాడిని నువ్వు అనుకోవద్దు. నిన్ను లేవనెత్తుతాడు. విశ్వాసముంచు. హల్లెలూయా. తర్వాత ఆమె ఆ ఆయిల్ అంతా అమ్ముకుంది, అప్పులన్నీ తీర్చుకుంది. ఎన్ని చెప్పాను? తొమ్మిదోది, ఒక ఊర్లో కొత్తగా పెద్ద పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో యేసు ప్రభు వారు శిష్యులు వెళితే అక్కడ ఉండే మధుర పదార్థమైన ద్రాక్ష రసం మధ్యలో అయిపోతే యేసు ప్రభు వారు ఆ బాణల నిండా కొత్త బాణలు కాదు, అక్కడ బూజు పట్టిన బాణలు, కొత్త నీళ్ళు ఆడేసుకున్నారు, బూజు పట్టిన బాణలు ఉన్నాయి. అవి కడిగి వాటిలో నీళ్లు పోయమన్నాడు. ఇంతకుముందు పడ్డ ద్రాక్ష గానుగులు ఉన్న గుండెగలొద్దు, మీరు ఆడుకున్న ఈ ద్రాక్ష రసాలు నాకొద్దు, నాకు బూజు పట్టినయే తండి, వాటిని కూడా బాగు చేస్తా. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. బూజు పట్టించండి నాకు, వాటిలో కూడా మధురాన్ని పుట్టిస్తా. బూజు పట్టిన నీ కుటుంబం నుంచి, బూజు పట్టిన నీ జీవితం నుంచి, బూజు పట్టిన నీ గర్భం నుంచి మంచి పిల్లవాడిని పుట్టిస్తా. నువ్వు నమ్ము. నీ గర్భం ఎండిపోయినా, నీ కుటుంబం ఎండిపోయినా, నీ శరీరం కుళ్ళిపోయినా, శాపంతో నీ వారసత్వం పాడైపోయినా నన్ను ఆశ్రయించు, నేను లేవనెత్తుతా. అప్పుడు ఆ దానిండా నీళ్ళు పోశారు. ఇప్పుడు ఇక్కడ నేనేంటంటే అనేది, దేవుడు చెప్పేవి ప్రతివి కూడా చమత్కారంగా ఉన్నాయి. నెంబర్ వన్, దేవుడు చెప్పేది ప్రతిదీ ఏంటిది? చమత్కారంగా ఉన్నాయి. ఆలోచిస్తే మెంటలు వస్తుంది, కోపం వస్తుంది. ఏంద్రా ద్రాక్ష రసం అయిపోయి మేము చస్తుంటే బూజు పట్టిన కాడికి నీళ్ళు పోయమంటాడు. ఆ నీళ్ళు పోయమంటాడు. ద్రాక్ష రసం అయిపోతే ఏం చేయాలి? ఇందాక పారేసిన తొక్కులు ఏడుండి అబ్బాయి, ఆ తొక్కుల్ని ఇంకొకసారి తొక్కండి. ఈ మీ కాడ ఎవరి కాడ కత్తి మిగిలిపోయినా పందారు లేదంటరా, నీ కాడ లేకపోతే పక్కెళ్ళకి పోయి కత్తి పందారు అడుగుతురా పోరా. అరే దరిద్రుడా, పందారు కూడా అడుక్కొచ్చుకోలేకుండా సోమవారి లేకుండా డబ్బులు లేకపోతే ఏం చేయాలి? ఆ కొరినేళ్ళని వచ్చి నన్ను నాడు అడిగిపోయి తలా కిలో అడుక్కొచ్చుకుంటారా, నేను కల్పిస్తా అనాలి దేవుడు. కానీ దేవుడు ఏమన్నాడు? మీరు పారేసిన తొక్కులు వద్దు, అడుక్కొచ్చే అంటారా, ఒట్టి నీళ్ళు పోయి పోసామయ్యా, మరి వడ్డించుకోండి. అయ్యిందా లేదా చూస్తా ఉండు అనకూడదు. మళ్ళీ వడ్డించుకోండి అన్నప్పుడు వడ్డియాలి. ఆమె ఆమె వడ్డించుకోమన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు మనకి నచ్చేయి చెప్పడండి, ఎప్పుడు నచ్చని కూడా చెప్తాడు. నీకు ఇష్టమా కాదు. మట్ట వేస్తే, ఖర్జూర మట్ట వేస్తే చెరువు మొత్తం మంచినీళ్ళు ఎట్టవుతాయి పాస్టర్ గారు అనలేదు. ఎన్నైనాయి? సరే, పదోది. ఒకసారి ఒక ఆయనకి దేవుడు ఏం చెప్పారంటే, ఇస్రాయేలీలేమో ముందుకు వెళ్ళాలంటే ఎర్ర సముద్రం ఉంది, వెనక చూస్తేనేమో ఫరో సేనలని మీదకి వచ్చినాయి. ఆయనకు దేవుడు ఏం చెప్పారంటే, ఆయన పేరు నేను చెప్పను, ఆయనకి ఏం చెప్పారంటే దేవుడు, నీ దగ్గర కర్ర ఉంది కదా, ఆ ఎర్ర సముద్రానికి అటు పెట్టు, రెండు పాయలు చేసి ఆరు నెలలు చేస్తాను అన్నాడు. ఆయన ఎదురు మాట్లాడాల దేవుడికి. ఏమో ప్రభు, నాకు నా ప్యాన మీదకి వచ్చింది ఈరోజు, వాళ్ళేమో చంపటానికి వస్తున్నారు, వీళ్ళేమో కారాలు మిరియాలు గొంతుల మీద ఉన్నారు నా మీద, ఎడకెందుకు తెచ్చావురా అంటున్నారు. నువ్వేమో ఈ కర్ర పెట్టి ఏం చేయమన్నా, ఎర్ర సముద్రానికి అట్టు పెట్టమన్నా.
అనలేదు. దేవుడు కర్ర వెళ్ళి దానికంటే చూపి అన్నాడు. ఇంకా బిడ్డలు కర్ర తీసుకొని పోయి కర్ర పెట్టి నీళ్ళని కొడితే రెండు పాయలే. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకుముందు ఎట్టన్నా అయిందా? పోని అంతకుముందు ఎప్పుడన్నా అయిందాట?
అవ్వలేదు. అవ్వలేదు.
అవ్వల. ఇదే కదా మొదటిసారి. అంటే దేవుడు చేసే ప్రతిదీ మొదటిసారి. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఇంతకుముందు ఏడన్నా ఉందా? ఎవరన్నా చేశారా? ఏడన్నా ఉందా? ఇట్లాంటి శపలపు మాటలు, తిక్కల మాటలు, మూర్ఖపు మాటలు మానుకోవాలి. Bible is any time anywhere all will do new things.
హల్లెలూయా.
ప్రతిసారి ఇంతకు ముందు చేసినట్టు ఎక్కడ ఉండదు, ఇదే కొత్తది. ఆమె
ఆమేన్.
పురుషోత్తం పాస్టర్ గారు అరటి పళ్ళు ఇస్తున్నాడు గర్భఫలాల వాళ్ళకి. బైబిల్ ఏడుంది? ఒరి తిక్కలోడా, ఉండదు సచ్చినోడా.
హల్లెలూయా.
అదే నేను చెప్పేది. ముందు ముందు బైబిల్ అర్థమై సావదు నీకు. బైబిల్లో అరటి పళ్ళు ఇయ్యబడును, ఇవో ఇచ్చిన ఎడల వారికి పిల్లలు కలుగును, ఇట్లాంటివి ఉండవు. ఇదంతా కొత్త స్టైల్, కానీ కార్యం జరుగుద్ది. నీకు మట్ట వేస్తే నీళ్లు మధురం అవుతాయని మోషేకు చెబితే, మోషే ఉండి ఇంతకుముందు ఎవరన్నా మట్టలు వేసారా నా నెత్తిన అంటే, వారు ఇంతకుముందు ఎప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయటానికి కర్ర పెట్టి ఎవరన్నా కొట్టారా ఇంతకుముందు?
లేదు. కొట్టలేదు.
పోనీ అయ్యిందా ఎప్పుడన్నా?
అవ్వలేదు.
ఇదే మొదటిసారి కదా. ప్రతిదీ మొదటిసారి నీ జీవితంలో. చప్పట్లు కొట్టు, ప్రతిదీ మొదటిసారే.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇది క్రైస్తవ పాస్టర్లకు వాక్యం ఏడ అర్థమైంది? వీళ్ళ మైండ్ నిండా మూర్ఖపు పిశాచి ఉంది. పాస్టర్ల మైండ్ నిండా ఏముంటది? మూర్ఖపు దెయ్యం ఉంది. పాస్టర్లకు పట్టిందే మూర్ఖపు దెయ్యం. అందుకే ఎదురు మాట్లాడే ప్రతి పాస్టర్కి మూర్ఖపు సైతాన్ని పట్టింది. అందుకే అవిశ్వాసులైన మూర్ఖపు తరములారా, యేసయ్యకి ఎంత కోపం వస్తే ఆ మాట అన్నాడు. పురుషోత్తం అన్నది కాదు ఈ మాట. పాస్టర్లకి మూర్ఖపు దెయ్యం పట్టిందని నేను కాదు బాబు అంది, బైబిల్లో ఉందని చెబుతున్నా. విశ్వాసం లేని మూలి మూర్ఖుడు గాలిని సముద్రమును చూసి భయపడి సాగగా వాని కుడి చేయి పట్టుకొని దేవుడు లేపి ఏమన్నాడు? పేతురుని పట్టుకొని,
అల్ప విశ్వాసం.
ఆ విశ్వాసము లేని మూర్ఖ తరములారా, ఎంతకాలం నేను మీతో. ఇదేనోదమ్మా ఈ రెఫరెన్స్ రాయాలి. ఇంకా పదిలోనే ఉంటావా జాబ్కి? ఏమి ఇంకా పదిలో పెట్టుకొని ఆడకాడ ఎగరగొట్టి ఇప్పుడు ఎన్నో చెప్పాను, అయ్యి అక్కడ ఉన్నాయో రాయాలి.
ఇక తర్వాత ఒక వ్యక్తికి రాసుకోవాలా, నురుగు గక్కే జబ్బుంది, మూర్ఛల జబ్బు. నురుగు గక్కే మూర్ఛల జబ్బు కలిగిన వాళ్ళ దగ్గరకు శిష్యులు పన్నెండు మంది పొద్దున్న నుండి సాయంత్రం దాకా ప్రార్థన చేశారు, కానీ తగ్గల. అప్పుడు యేసు ప్రభు వారు వచ్చి వారిని గద్దించగా వానిలో ఉన్న మూర్ఖపు వానిలో ఉన్న మూర్ఛల రోగం పోయింది. అప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళని అన్నాడు, విశ్వాసం లేని మూర్ఖతరంలారా, ఎందాక నేను మీతో ఉంటాను. దీని అర్థం ఏంటంటే స్వస్థతలు లేవు. ఈ రోజుల్లో నూనె రాసి ప్రార్థన చేస్తే రోగాలు గీగాలు ఏం తగ్గవు అని బోధించే పాస్టర్లందరూ విశ్వాసం లేని మూర్ఖతరము వారు. ఇది ఎక్కడుందో మీరు రెఫరెన్స్లు రాసుకోవాలి. ప్రైజ్ లార్డ్ చెప్పండి. ఇంకొకటి ఎన్నోది, ఒక చోట ఇజ్రాయేల్ అందరికీ మంచినీళ్ళు అయినాయి. మంచినీళ్ళు అయితే కర్ర తీసుకొని ఒక బండకేసి కొట్టమన్నాడు. బండకు చూపిమన్నాడే కానీ కట్టమనలేదు. పాపం ఈయన ఎందుకు తొందరపడి కొట్టారు. బండ పగిలిపోయి బండలో నుంచి డెబ్బై లక్షల మందికి సమృద్ధి నీళ్లు వచ్చినాయి. వీళ్ళు ఎంత దూరం పోతుంటే అంత దూరం ఆ నీళ్లు వస్తానే ఉన్నాయి. ఆయన కర్ర చూపిస్తే నీళ్లు రావటం ఏంటి? వస్తాయా? మీరు చూపియండి కర్రలు తీసుకొని పోయి. అంటే ఆ రోజుల్లో దేవుడు ఏం చెప్తే అది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే దేవుడు నీకు ఏదైనా ఒకటి చెబితే అది చేయండి. దేవుడు నీకేం చెబుతుంది? ఈ రోజుల్లో మనకి ఇదిగో ఇది ద్రాక్షకాయలు మేము స్వయంగా తెచ్చి పిసికిన, ఇదేమో గోధుమ పిండి తెచ్చి పిసికి పాస్టమ్మ గారు శుభ్రంగా స్నానం చేసి ప్రార్థనా పూర్వకంగా రొట్టె చేశారు. దైవ సేవకురాళ్ళే చేస్తారని తెచ్చి మీకు ఇస్తున్నా. ఇది ఉన్నది ఉన్నట్టే చెప్పండి, రొట్టెనా కాదా? ఇది నిజంగా చెప్పండి, ఎర్రగుందా లేదా? ద్రాక్షారసమా కాదా? ఒప్పుకోండి, నిజమే ఒప్పుకోండి, ద్రాక్షారసం. కానీ నువ్వు నమ్మకంతో నీ రక్తం అని తాగితే రక్తం అయిందంట. నమ్మకంతో ఇది రొట్టె కాదు ఏసై శరీరం అనుకో, నమ్మకంతో తిన్నామంటే అట్టయితే రక్తం రక్తం కాదు, రొట్టె రొట్టె కాదు అంటావా? ఇదిగో ఇది రొట్టె రొట్టె, నేను శరీరం అనను అన్నావంటే నీకు అవ్వదు. ఇది ద్రాక్షారసమే, రక్తం కాదు కనుక నేను ద్రాక్షారసం అనుకొని తాగుతాను, అట్టగే తాగు, నీకు అదే. కానీ నేను ఇది యేసయ్య శరీరం అంటే నా శరీరము యేసయ్య శరీరంలో కలిసిపోయింది.
హల్లెలూయా.
నా రక్తం కాదు, ఇది యేసయ్య రక్తం అని తాగితే నా రక్తం యేసయ్య రక్తంలో. ఇంక ఇప్పుడు నేను ఎవరిని?
యేసు.
నేను యేసు ప్రభునే. నువ్వెవరివి? నువ్వు యేసు ప్రభు. నీ పేరు ఇంటి దగ్గర ఏది ఉన్నా సరే నీ పేరు మాత్రం యేసు ప్రభు అని పిలుస్తారు దేవదూతలు. మనల్ని దేవదూతలు యేసు ప్రభు అని పిలుస్తారు. ఆమేన్.
ఆమేన్.
నువ్వెవరివో నీకు తెలిస్తే నువ్వు బూతులు తిట్టవు ఈ వారంలో. నువ్వెవరివో నీకు తెలిస్తే మాయ మంత్రాలు, శాపాలు, పాపాలు చెయ్యవు. నువ్వెవరివో నీకు తెలిస్తే నీ నోరు, నీ నాలుక, నీ బుద్ధి, నీ కళ్ళు, నీ హృదయం, నీ నడక పడక అన్నీ జాగ్రత్తగా. నువ్వు శరీరం తింటుంటే నువ్వు ఏసై బిడ్డవే. ఏసై బిడ్డవే కాదు, ఏసయ్యవే.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏమని ఉందంటే, నా మూలంగా పుట్టినవాడు నా పేరు వాని నొసట్న రాస్తాను, నా కొత్త పేరు వానికి పెడతాను. అనగా ఏసైకి ఏ పేరు ఉందో ఆ పేరు మనకు కూడా. ఇప్పుడు నేను చెప్పిన ఈ పన్నెండు ఎక్కడ ఉన్నాయో వచ్చే వారం రిఫరెన్స్లు రాసి తలా ఒక పేపర్ మీద మీ పేరు రాసి.
నీ కృప చాలయ్యా, నీ సేవను చేయుటకు నీ కృప చాలయ్యా.